డోర్ డెలివరీ. అవును, మద్యం డోర్ డెలివరీ అంటూ కీలక పోస్టర్లు. లిక్కర్ హోమ్ డెలివరీ చేస్తామంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వైనం. మద్యం డోర్ డెలివరీ, ఏపీలో మద్యం డోర్ డెలివరీ అంటూ ఈ విధంగా పోస్టర్లు అయితే వెలిసాయి. మనకి చూసుకున్నట్లయితే ఇక మద్యం తాగేందుకు వైన్ షాప్కు రావాల్సిన అవసరం లేదు, ఒక్క ఫోన్ కాల్ చేస్తే ఇంటికే సరఫరా చేస్తామంటూ సోషల్ మీడియా వేదికగా మద్యం వ్యాపారులు ప్రచారానికి అయితే తెరలేపారు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ తూర్పు నియోజకవర్గంలో పడమట ప్రాంతంలో ఓ వైన్ షాప్ నిర్వాహకుడు ఈ రకంగా పోస్టులు పెట్టడంపై ప్రజలు విస్మయం అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదేం ఘోరం అంటూ పలువురు అయితే మండిపడుతూ ఉన్నారు. సూపర్ 6 అభివృద్ధి పేరుతో ఇతర అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు మద్యం డోర్ డెలివరీ చేసేందుకు కూడా పరిగెత్తిస్తుందని చెప్పేసి అంటున్నారు. ముఖ్యంగా ప్రజలకు మంచి చేయాలనే సంకల్పంతో ఆనాడు వాహనాలు ద్వారా ఇంటింటికి రేషన్ సరఫరా చేశారని, నేడు కూటమి ప్రభుత్వం మద్యం డోర్ డెలివరీ చేస్తుందా అంటూ ఇక్కడ ప్రజలైతే అనుకుంటున్నారని చెప్పేసి అంటున్నారు. అయితే వాస్తవానికి సో ఇలా అనేది రాష్ట్రం మొత్తమైన ఈ ఒకే ఒక షాపుకి సంబంధించి ఈయన అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. అయితే మద్యం హోమ్ డెలివరీ చేసేవారికి తూర్పు ఇక్కడ ఎమ్మెల్యే రామ్మోహన్ అండదండలు ఉన్నట్లుగా ప్రచారం అయితే జరుగుతూ ఉంది. అయితే మరి మద్యం డోర్ డెలివరీ వీరైతే ఆల్రెడీ చేస్తున్నారన్నమాట. కాల్ నెంబర్ కాల్ చేస్తుంటే మద్యం డోర్ డెలివరీ అయితే జరుగుతుంది ఇక్కడ. సో ఈ విధంగా ఏపీలో మద్యం డోర్ డెలివరీ కూడా స్టార్ట్ చేయడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.